మార్నింగ్ అండి అందరికీ. Welcome to Anu selections అండి. ఈరోజు మీకు వీడియోలో అయితే జరీ లైన్స్ శారీస్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఫ్యాన్సీలో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇవన్నీ ఏంటంటే మీడియం బడ్జెట్లో ఉంటాయి. మన షాప్ అడ్రస్ అందరికీ ఐడియా ఉంది కదా, షాప్ నెంబర్ రెండు వందల పద్నాలుగు city market అండి, guntur. ఈ శారీ వచ్చేసి పార్టీ వేర్గా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. లైట్ వెయిట్ ఉంటుంది శారీ ఫ్యాబ్రిక్ అయితే. మీకు శారీ ఓపెన్ పిక్ చూపిస్తా చూడండి. ఇలా పట్టుకొని బ్యాక్ ఇలా వస్తుందన్నమాట మీకు శారీ మొత్తం కూడా. నిలువుగా స్ట్రైప్స్ వస్తాయండి శారీకి. బార్డర్ అంతా కూడా ఇట్లా మనకి డోలా బార్డర్ టైప్లో ఇస్తాడు. బార్డర్ అయితే వాషబుల్ అండి క్లాత్. మీకు శారీ పైన అంతా కూడా ఇలాగా ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ అవుతూ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి డార్క్ వైలెట్ కలరు, దాని మీద yellow, green and red colour కాంబినేషన్తో ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ అవుతూ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇదంతా ఏంటంటే వీవింగ్ లైన్స్ అన్నమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ కట్టుకోవడానికి కూడా. దీని పళ్ళు బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ అన్నమాట. మీకు సెల్ఫ్ ప్రింట్ అయితే వస్తుందండి. మీకు పళ్ళు అయితే ఇలా వస్తుంది. బార్డర్లో ఏదైతే డిజైన్ ఉందో సేమ్ అదే పళ్ళులో వస్తుంది.
ఈ శారీ యొక్క ప్రైస్ అయితే కేవలం six hundred and fifty rupees అండి, ఆరు వందల యాభై రూపాయలు. ఫ్రెష్ శారీస్ అండి. మిస్ప్రింట్ కనుక అయితే నేను చెప్తాను. ఇది ఇవైతే ఫ్రెష్ శారీస్ అనమాట. లేటెస్ట్ ఐటెంలో లే వచ్చిన మోడల్స్లో మీకు డిజైన్స్ అయితే నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఓపెన్ చేయలేదు. మోడల్స్ అయితే లేటెస్ట్ మోడల్స్ అన్నీ మీకు ఈరోజు వీడియోలో అయితే నేను చూపిస్తాను, మీరు వాచ్ చేయండి లైవ్లో. ఇది చూడండి, దీని బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, ఎందుకంటే బాటిల్ గ్రీన్లో డార్క్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా బ్లాక్ ప్రింట్లో సెల్ఫ్ వస్తుంది అనమాట, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది. దానికి కూడా ఇదంతా కూడా ఏంటంటే అండి జరీ లైన్స్ వస్తాయి శారీ మొత్తం కూడా. మీకు ఇది బ్యాక్ చూపిస్తాను, ఇప్పుడు శారీ మొత్తం లుక్ చూపిస్తాను. ఇలా పట్టుకో, ఇటు పట్టుకో. ఇది మీకు శారీ చాలా నామినల్ ప్రైస్ అండి, కేవలం సిక్స్ ఫిఫ్టీ అండి. మీకు శారీ నచ్చింది అనుకోండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో కలర్ చూద్దాం. దీంట్లో లేటెస్ట్గా ఈరోజు ఏవైతే స్టాక్ వచ్చాయో అవే మీకు వీడియోలో చూపిస్తున్నాను. చక్కగా ఇంటి దగ్గర నుంచే పర్చేస్ చేసుకోవచ్చండి. ఎవరికన్నా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వాలన్నా, పార్టీ వేర్గా కావాలన్నా చాలా చక్కగా యూజ్ అవుతాయి. మెజర్మెంట్ వచ్చేసి సిక్స్ థర్టీ వస్తుందండి. చీరలు అయితే పెద్ద చీరలు, కొలత అసలు ఏం తగ్గదు. ఇది కూడా ఓపెన్ చేయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. మీడియం బడ్జెట్లో మనకి తక్కువ రేంజ్లో పెట్టుబడులకు కావాలన్నా, చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం కట్టుకోవాలన్నా కూడా ఇలాంటి శారీస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయి. దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అండి, వాష్ చేసుకున్నా కూడా కలర్ ఏం పోవడం కానీ అట్లాంటి రిమార్క్స్ అయితే రావు. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఈ శారీ యొక్క ప్రైస్ కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇలా వస్తుందన్నమాట మీకు శారీ. టోటల్గా శారీ లుక్ అయితే ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. లక్ష్మీ పద్మావతి గారండి. మేడం ఇది thanks for chatting అండి. ఇది వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మేడం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
మీకు ఈ శారీస్ నచ్చినాయి అనుకోండి, లైక్ చేయండి. సేల్ పర్పస్గా ఎవరైనా కావాలి అనుకుంటే ఐటమ్ అయితే చాలా కన్ రెగ్యులర్గా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయండి. కాకపోతే మరీ లో రేంజ్ అయితే మేము అంతగా మెయింటైన్ చేయమండి షాప్లో. ఎందుకంటే లో రేంజ్ మెయింటైన్ చేస్తే షాప్ యొక్క గుడ్ will పడిపోతుందండి. అందుకని బాగా లో రేంజ్ అయితే తేము. స్టార్టింగ్ అయితే టూ ఫిఫ్టీ నుంచి అయితే మేడం అవైలబుల్గా ఉంటాయి మీకు. Green and why violet combination madam. ఇవన్నీ సెల్ఫ్ మ్యాచింగ్ మేడం. కాంబినేషన్స్ వేరువేరుగా అయితే ఉండవు. ఇప్పుడు నేను మీకు వే వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో అలాంటి శారీస్ అవే ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రా ఏమి ఉండవు. దాంట్లో ఏ కలర్స్ అయితే అవైలబుల్లో మీకు చూపించానో అవే కలర్స్ అయితే ఉంటాయి. స్టాక్ అయితే లిమిట్గా ఉంది మేడం. మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీని బ్లౌజ్ చూడండి, ఇది ఎల్లో కాబట్టి మీకు బ్లౌజ్ క్లారిటీగా కనిపిస్తుందండి, బ్లాక్ ప్రింట్. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఫుల్ వస్తుంది అనమాట. మీకు శారీ ఒక లుక్ చూపిస్తాను, ఇలా వస్తుంది మేడం. మీకు చక్కగా ఏదన్నా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయనుకోండి మేడం, బ్లౌజ్ పీసెస్ కావాలన్నా ప్రింటెడ్ బ్లౌజ్ పీసెస్ అలాంటివి కూడా బల్క్ క్వాంటిటీలో తీసుకుంటే మేము కొరియర్ చేస్తాము. Ten pieces, fifteen pieces, plain అయితే ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ పీసెస్ అలా కావాలన్నా కూడా మేము సప్లై చేస్తామన్నమాట. జెన్యూన్ హోల్సేల్ షాప్ అండి. క్వాలిటీ మాత్రం మీరు కంపేర్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మన దగ్గర అయితే the best quality అయితే నేను ఇవ్వగలుగుతానండి. లో రేంజ్ శారీస్ అయితే పెద్దగా ఏమి ఉండవు. కొంచెం మీడియం రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్ని వెరైటీస్ దొరుకుతాయి మీకు. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో, ఈ ఎల్లో కూడా ఎలా ఉందంటే అండి మీకు ఎగ్జాక్ట్గా చామంచి పసుపు అంటారు కదండి, అలాంటి షేడ్ అనమాట. చాలా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషను. మీకు శారీలో లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట ఓవరాల్గా. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకొక డిఫరెంట్ ఐటమ్ అయితే చూద్దాము. Thank you రా Hemalatha Reddy, second like, thank you. Next ఇది ఓపెన్ చేయి. ఇది వచ్చేసి హజ్రక్ ప్రింట్ అండి. చాలా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు ఇది ఎలా ఉంటుందంటే అండి, ఆఫీస్ వేర్గా చాలా చక్కగా సూట్ అవుతుంది ఎంప్లాయీస్కి. లైట్ వెయిట్ ఉంటుంది. మీరు ఈవినింగ్ దాకా వేర్ చేసినా కూడా చిరాకు అనిపించదు. క్లాత్ వచ్చి మీరు వాషింగ్ మిషన్లో వేసినా కూడా రఫ్ అండ్ టఫ్గా చక్కగా వాష్ చేసుకోవచ్చు. ఐరన్ అవసరం లేదు, మెయింటెనెన్స్ గోల్ అస్సలే ఉండదన్నమాట. చాలా చాలా నీట్గా ఉంటుంది శారీ అయితే. ఐరన్ ఎప్పుడైతే బాధ ఉండదో మనకి పెద్ద కష్టం అనిపించదు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. హజ్రక్ ప్రింట్ ఫ్యాబ్రిక్ అయితే మీకు ఇదిగోండి నేను చూపిస్తాను చూడండి. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అనమాట.
చాలా నైస్గా ఉంటుంది క్వాలిటీ, బరువు అసలు లేదండి. మీరు వేర్ చేస్తే మీకు తెలిసిపోతుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్, తొందరగా పాడవదు క్లాత్ కూడా, మరీ పల్చగా కూడా ఉండదు. ఇది పళ్ళు అన్నమాట. మీకు ఇలాగా లేటెస్ట్ మోడల్స్ కావాలి అంటే మీరు కామెంట్లో తెలియచేయండి, ఎందుకంటే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీకు ఇలాంటి వీడియోస్లో మంచి మంచి శారీస్ అయితే నేను చూపిస్తాను. ఒకటైతే నేను గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే అందరి షాప్స్లో కన్నా మన దగ్గర మోడల్స్ అయితే ముందుగా వస్తాయి. మీరు అదైతే మీరు ఖచ్చితంగా కంపేర్ చేసుకోవచ్చు. ఇది దీంట్లో కలరు హజ్రక్ ప్రింట్ వచ్చేసి, ఇది కలర్ వచ్చేసి ఇండిగో బ్లూ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీ యొక్క ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి ఏంటంటే మీకు ఆనియన్ పింక్ అండి, ఆనియన్ పింక్ కలరు, దాని మీద ఈ సీ గ్రీన్తో అయితే డిజైన్ అయితే హైలైట్ అవుతూ వస్తుంది. ఈ శారీ యొక్క ఓపెన్ వీడియో చూద్దాం మనం. లెఫ్ట్ అయిపోకండి, ఇంకా మోడల్స్ చూపిస్తాను నేను మీకు. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. రెగ్యులర్గా మన వీడియోస్ అయితే వాచ్ చేయండి, మీకు అప్ టు డేట్ మీకు వీడియోస్లో అయితే నేను చూపించడానికి ట్రై చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఆనియన్ పింక్లో డార్క్ షేడు. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. బాతిక్ స్టైల్లో హైలైట్ చేసుకుంటూ వచ్చాడు పళ్ళు. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది మీకు. బ్లౌజ్ ఇది వస్తుంది అనమాట. దీని లుక్ అయితే ఇది. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో కలర్ చూద్దాం. బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కూడా మోడల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. షాప్కి వీలైనంత వరకు బల్క్ కావాలన్న వాళ్ళు షాప్కి వచ్చి చూసుకోండి, ఎందుకంటే మోడల్స్ మీకు లిమిటెడ్గా అయితేనే చూపించగలుగుతాం కదా లైవ్లో. షాప్కి వస్తే ఏంటంటే ఒకటికి పది మోడల్స్ చూసుకొని మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ అండి, థర్డ్ కలర్. ఓపెన్ చేయండి ఇది కూడా.
పళ్ళు అయితే ఇలా వస్తుంది ఈ శారీది. శారీ యొక్క లుక్ అయితే ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం కూడా ఇదే లుక్. దీంట్లో ఫోర్త్ కలర్ చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే మీరు ఒకటే కంపేర్ చేసుకోండి, ఎయిట్ ఫిఫ్టీ అది వర్తబుల్లా కాదా అనేది మీరు లైవ్లో కన్నా కూడా మీరు రియల్గా క్లాత్ ఫీల్ అయితేనే మీకు అది తెలుస్తుంది. క్లాత్ అయితే నేను అంత గ్యారంటీ ఇవ్వగలుగుతానండి. ఫోర్త్ కలర్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి. చాలా బాగున్నాయి ఈ కలర్ కాంబినేషన్స్ అయితే, మొత్తం క్లాసీ మ్యాచింగ్ అయితే వచ్చాయి. పళ్ళు అయితే ఇలా ఉందన్నమాట. శారీ అయితే మీకు ఓవరాల్గా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ గ్రే బ్లౌజ్ ఇలా వస్తుంది. ఒకసారి శారీ లుక్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. ఇప్పుడు ఐటమ్ చేంజ్ చేస్తున్నాను, ఇంకొక వెరైటీ చూద్దాం. ఈ శారీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో మీరు ఎలాంటివి కావాలనుకుంటున్నారో చెప్తే అలాంటివి నా దగ్గర రెడీగా ఉంటే కనుక మీకు లైవ్లో అవి చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇది వచ్చేసి లెనిన్లో కూడా the best quality అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అంటే చీప్లో కూడా వస్తున్నాయి ఇప్పుడు, అలాంటిది కాదు, ఇది మంచి క్లాత్ అనమాట. మీరు డైలీ వాడుకున్నా కూడా దాదాపు ఒక వన్ ఇయర్ పాటు కూడా చాలా చక్కగా మీరు వాడుకోవచ్చు డైలీ. దాని మీద digital print with weaving border అండి. కొంచెం డిఫరెంట్గా అయితే వచ్చింది ఐటము. శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట దీనిది. పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుంది, అంటే షార్ట్ పళ్ళు లాగా ఇస్తాడనమాట. జస్ట్ కొంచెం ప్లెయిన్ ఇచ్చేసి పళ్ళులో ట్యాజిల్స్ అయితే వచ్చాయి. దీనిది శారీ యొక్క టోటల్ పిక్ చూద్దాం మనం. టోటల్ వీడియో ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో లుక్. మంచి ఫ్లోరల్ ప్యాటర్ను, ఫుల్ ప్రింట్ అండి. చాలా నీట్గా ఉంది శారీ అయితే.
ఇలా వస్తుంది. పై వైపు కింద వైపు సేమ్ లెంత్ అండి. ఇది వచ్చేసి సుమారుగా ఒక ఫోర్ ఇంచెస్ వరకు లెంత్ ఉంటుంది. Total floral print. ఈ శారీ యొక్క ప్రైస్ కూడా కేవలం సిక్స్ ఎయిటీ మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. క్వాలిటీ అయితే మీరు థౌజండ్ వర్తబుల్లా అన్నట్లుగా ఉండే క్వాలిటీ అంటే చా అండి చాలా బాగుంటుంది. ఇది ఫ్యాబ్రిక్ అయితే మీరు వాడి చూస్తే తెలుస్తుంది. లెనిన్ ఏంటంటే అండి, చీప్లో తీసుకున్నవి మనకి కొద్ది రోజుల కల్లా ముడొచ్చేస్తుంది క్లాత్. ఇది అలా రాదనమాట, కొంచెం ఎక్కువ కాలం మన్నుతుంది. కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ కలర్ చూద్దాము. ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి, చాలా లైట్ పీచ్ కలరు. దానికి లావెండర్తో ఇచ్చారండి బార్డరు. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇది పళ్ళు అనమాట, షార్ట్ పళ్ళు. ఇది బ్లౌజు, ఇలా వస్తుంది బ్లౌజు. మీకు ఇది శారీ మొత్తం బ్యాక్ సైడ్ చూపిస్తాను ప్రింట్. ఇలా చూస్తే ఏంటంటే లుక్ అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇలా వస్తుంది. సరిగ్గా ఒకసారి శారీ లుక్ చూడండి ఎంత క్లాస్గా ఉందో. కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. ఇది వచ్చేసి గ్రే అండ్ బ్లూ కలర్ అండి, స్కై కలర్. చాలా చాలా బాగుందండి. మొత్తం మనకి స్కైలో ఏ కలర్స్ అయితే కనిపిస్తాయో అలా ఉందన్నమాట ఈ శారీ అయితే. కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు. ఇది ప్రింట్ జామెట్రికల్ స్టైల్లో తీసుకున్నారనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది దీని బ్లౌజు. శారీ లుక్ అయితే ఇలా వస్తుంది మీకు. కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమే. పళ్ళు. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం.
మన వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకైతే ఈ ఐటెం షేర్ చేయండి. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది ఇది ఎలా ఉందంటే మీకు ఆనియన్ పింక్లోనే కొంచెం బ్రైట్ వచ్చిందండి, డిఫరెంట్ షేడు, క్లాసీగా ఉంది కాంబినేషన్ అయితే. బ్లౌజ్ అయితే ఇలా ఇస్తాడు. బ్లౌజ్ కూడా అండి మీకు శారీ పన్నా కాబట్టి చాలా హెవీగా హెల్దీగా ఉన్నా కూడా చక్కగా సరిపోతుందండి. మెజర్మెంట్స్ అయితే అసలు మీకు మిస్టేక్ రాదు మన దగ్గర చాలా వరకు. ఒకవేళ ఏదైనా తక్కువ ఉండేటట్లయితే కనుక మీకు అది మేము మెన్షన్ చేసే చూపిస్తాము. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. శారీ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. కేవలం ఆరు వందల ఎనభై రూపాయలండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. కొరియర్ అయితే ఎక్స్ట్రా, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. మ్యాక్సిమం సండే తప్ప ప్రతిరోజు లైవ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఏదన్నా కుదరకపోతే తప్ప. మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీరు నేను పెట్టే మోడల్స్ అన్నీ మీరు వాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కేవలం ఆరు వందల ఎనభై రూపాయలండి. ఇది చూడండి ఎంత బాగుందో, పీచ్ కలర్ అండి, లైట్ కనకాంబరము, దాని మీద పెద్ద పెద్ద మందార పూలు ఇచ్చారండి. చాలా బాగుంటుంది ఫ్లోరల్ ప్యాటర్ను. ఇది పళ్ళు. పళ్ళులు ఏంటంటే ఒక పెద్ద బంచ్ టైప్లో తీసుకున్నారు. షార్ట్ పళ్ళు వస్తుందండి, టాజల్స్ వస్తాయి పళ్ళుకి. దీని బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మీకు. సెల్ఫే ఇచ్చాడండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది, సెల్ఫ్ బ్లౌజ్. ఇది శారీ లుక్. శారీ ఓవరాల్గా అయితే మీకు ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. ఇది వైట్ మీద బ్రిక్ రెడ్ బార్డర్ అండి, లైట్గా పైన అంతా కూడా అదే షేడ్ షేడ్తో లైట్ షేడ్ అయితే తీసుకొని హైలైట్ చేశాడు. శారీ మొత్తం కూడా సెల్ఫ్ ప్రింట్ కూడా వచ్చింది. ఇది ఓపెన్ వీడియో చూద్దాం.
ఇది పళ్ళు అనమాట. బ్లౌజ్ ఇది. మీకు శారీ మొత్తం అయితే ఇలా వస్తుంది. ఓకే అండి, చూసారు కదా. ఇలాంటి శారీస్ మీరు మరిన్ని వాచ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Twenty one minutes వచ్చింది మనకి.